హలో అందరికీ, ఈరోజైతే ఆదివారం స్పెషల్ మటన్ కర్రీ, అలాగే వేడి వేడి అన్నం, అలాగే చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. ఇప్పుడైతే బియ్యం నానేసి రెండు సార్లు అయితే బియ్యం నానేసి పెట్టేసినాను. అర్ధ గంట అయింది నానేసేసరికి. ఇప్పుడైతే స్టవ్ కూడా వెలిగించేసి అలాగే మటన్ కూడా తెచ్చి పెట్టినారు. మటన్ అక్కడైతే ఉంది, కట్ చేస్తున్నాను. అలాగే పొప్పాయి పండు కూడా తెచ్చిచ్చినారు మా అల్లుండ్లు జేకో ఇవాన్ గడు. పొప్పాయి పండు పొద్దున్నే తినాలి అత్తమ్మ అని, ఒక కప్ప తిను మంచిది అని చెప్పి ఒక కుప్ప కూడా తెచ్చిపెట్టినారు. సర్లే ఇవాను తర్వాత తింటా అని చెప్పేసినాను. ఇప్పుడైతే మటన్ కట్ చేస్తా. అలాగే అల్లం కూడా ఉంది ఇక్కడే. ఇప్పుడైతే అల్లం కట్ చేస్తా. అల్లం కట్ చేసిన తర్వాత మటన్ కట్ చేసేస్తా. ఇంకా కొత్తిమీర తేవాలి, చికెన్ తేవాలి. పోయినారు చికెన్ అల్ల కొత్తిమీర దానికే. మటన్ కోసిన తర్వాత అల్లం కోస్తే మళ్ళీ ఇలా పీట కడగాల, అందుకని ముందుగానే ఇవైతే కట్ చేసేస్తా. మా కొత్తిమీర అయితే చాకుతోనైనా కోయచ్చు. మా అల్లం అయితే కట్ చేసేసిన. ఇంక ఇప్పుడైతే మటన్ కట్ చేసేస్తా. సగం ఎముకలు సగం కండు ఉంటేనే బాగుంటుంది. ఉత్త కండు ఉన్నా కూడా టేస్ట్ ఉండదు.
మటన్ అయితే అంతా కట్ చేసేసినాక
ఎంత? ఎంత 50? ఎట్లా కావాలి? అమ్మ కాడ ఉందా? మళ్ళీ తీసుకురా. కూర్చో, తెచ్చాను కానీ వచ్చినా వచ్చారు కానీ.
ఇప్పుడైతే మటన్ అంతా కట్ చేసేసిన. ఇప్పుడైతే రెండు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నా, మటన్లోకి వేసి కడిగేసా. అన్నం కూడా వంచేసి అన్నం కూడా మగ్గబెట్టేసినాను.
నేను నాయనమ్మా, నువ్వు ఎన్ని పడతావు ఇప్పుడు నాయన?
ఇట్లా ఉల్లిగడ్డలు కోసేసుకుంటే నీసువాసన లేకుండా కూర కూడా బాగా ఉంటుంది. లేకుంటే ఉల్లిగడ్డ వేయకుండా, ఉల్లిగడ్డ లేకుంటే ఉప్పు వేసి ఇంత పసుపు వేసి కడుక్కున్నామంటే కూడా వాసన ఉండదు. ఇప్పుడైతే మటన్ కడిగేస్తాను. ఇప్పుడైతే మటన్ కడిగేస్తున్నా.
ఇంకొకసారి అయితే కడగాలి. అలాగే కొత్తిమీర కూడా ఉంది. ఒక్క కట్ట ఇంతలా ఉంది కదా. ఇప్పుడైతే ఇద్దరు చికెన్ కూడా పెట్టేసినారు. మటన్ అయితే కడిగి పెట్టేసిన, ఇంకా తాలింపు వేయడమే. అన్నం కూడా బాగా మగ్గిపోయింది. చపాతీ రొట్టె ఏం చేయలేదు ఈరోజు, అన్నంలోకే మటన్ గ్రేవీ చేస్తున్నాను. వేడైనాక నూనె పోస్తా. ఇప్పుడైతే ఆయిల్, కొవ్వు దండిగా ఉంది అందుకని మటన్ ఆయిల్ కూడా తక్కువ వేసిన. కొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఆయిల్ కూడా వేడి కావాలి. నూనె అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే మటన్ తర్వాతకి వేసేస్తా. పసుపు అలాగే ఉప్పు వేస్తున్నా తగినంత. కారం,
చెప్పు.
నేను కారం అయితే దండిగా వేసేసిన, ఎందుకంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి అన్నీ వేయాలి కాబట్టి సరిపోతుంది. ఏమక్క ఇంత కారం వేస్తున్నావు అనుకుంటారు. మటన్ కూడా ఎక్కువనే ఉంది కదా, ఇట్లా మటన్లోకి కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కూరగాయ అట్లయితే చప్పకుండా మనం చట్నీలు అవి ఉంటాయి కాబట్టి ఏం పర్వాలేదు. కానీ ఇట్లా మటన్ చికెను ఏదన్నా ఇట్లయితేనే టేస్ట్ ఉంటుంది. కారం కారం ఉంటేనే మటన్కి కానీ చికెన్ కానీ దాని టేస్ట్ తెలుస్తుంది. కారం తక్కువ వేసుకుంటే తిన్నట్టు కూడా ఉండదు. అందుకనే మటన్ అయితే కారం ఎక్కువనే వేసేసిన. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి మటన్కి కలిసేలాగా కలిపేసి పెట్టేసిన. ఇంకొక 5 నిమిషాలు అయితే బాగా నీళ్ళల్లో ఎదుర్కోపోవాలి. అంతవరకు అయితే నేను ఒక 5 నిమిషాలు పెట్టేస్తా. అంత లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేస్తా. ఒక 5 నిమిషాలు అయితే చూద్దాము. మటను ఇంకా నీరే ఉంది, నీరు అల్లా పోవాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే బాగా నీళ్ళల్లో పోయి నూనె బయటకు వస్తే అప్పుడు బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొత్తిమీర కడిగేసి పెట్టేసిన, ఇంకా మిక్స్ చేయాలి.
ఇంకా అయితే ఇది ఇంకొక 5 నిమిషాలు అయితే బాగా ఉడకాలి. యువతలు అయితే మటన్ పెట్టేసిన, ఇంకా చికెన్ అయితే తర్వాత వేసేద్దాం అనేసి ఇప్పుడైతే చికెన్ కూడా బాగా కడిగేసి పెట్టేసినాను. ఉప్పు పసుపు వేసేసి 2 సార్లు. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా తర్వాత వేసేస్తా. అలాగే ఒక ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా. ఇంకా బాగా వేడి అయితే ఆయిల్ కూడా పోసేస్తా. మటన్ కూడా చూసేద్దాం. ఒక నిమిషాలు అయితే మగ్గిపోతుంది, బాగా నూనె వేడి అవుతుంది. గంట లోపల అయితే ఉల్లిగడ్డ కూడా తర్వాతకి ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ ఒక 2 నిమిషాలు ఎర్రగా అయితే ఉల్లిగడ్డ చికెన్ వేసేస్తా. అలాగే చికెన్ వేసేసిన, అలాగే పసుపు, కారం, సాల్ట్, ఉప్పు పసుపు అన్నీ వేసేసిన. ఒకసారి అయితే చికెన్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం కలిపేస్తాను. ఫ్రై అంటే మా పిల్లలకి ఇష్టము బాగా, అందుకని ఫ్రై చేస్తున్నా. ఇంకా ఉప్పు అన్నీ వేసేసిన, బాగా ఒకసారి అయితే కలిపేసినాను. ఇప్పుడైతే మూత వేసి ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి బాగా నీళ్ళు పోయేంత వరకు మగ్గించుకుందాము. చికెన్ అయితే చిన్న పొయ్యి మీద పెట్టేసినాను. ఇంకా మటన్ అయితే నీళ్ళు అన్నీ పోయినాయి, నూనె కూడా బాగా బయటకు వచ్చేసింది. అలాగే ఒక టమోటా తీసుకున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోనే కొబ్బరి పొడి వేసి అన్ని మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే అన్నీ వేసేసిన, ఒకసారి కలిపేస్తాను. ఆయిల్ కూడా తక్కువనే వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, స్మెల్ ఎదిరిపోయింది. ఇంక ఇదైతే కొంచెం ఒక 2 నిమిషాలు పెట్టేస్తే, ఎందుకంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, టమోటా వేసిన కదా, ఒక 2 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టేసి ఇంకా తగినన్ని నీళ్ళు వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి, ఇతర కూడా చికెన్కి అయితే బాగా నీళ్ళు ఉన్నాయి. ఒకసారి అయితే బాగా కలిపేస్తా చికెన్ కూడా. చికెన్ అయితే ఒకసారి కలుపుతాను. ఇంకా ఇది ఒక 5 నిమిషాలు అయితే బాగా నీళ్ళల్లో పోవాలి. ఇంక ఇదైతే పచ్చివాసన పోయింది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయి నూనె కూడా బయటకు వస్తుంది. ఇట్లా వచ్చిందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మటన్కి బాగా పట్టింటది, బాగా ఉడికిపోయి ఉంటది. కాబట్టి ఇంకా ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. లేదంటే ఇట్లనే కూడా తినొచ్చు నీళ్ళు పోసుకోకుండా. ఇంకా మనకి ఇట్లా వేసుకున్నామంటే మటన్ గ్రేవీ ఉంటుంది. సరే అయితే బాగా కలిపేసిన. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేసి ఒక 4 విజిల్ పెట్టేస్తే ఇంకా మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. తగినన్ని నీళ్ళు పోసేస్తా. అంటే ఉంది, కొన్ని ఎముకలు ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతుంది.
ఎంత పంపుతారా?
ఇప్పుడైతే కుక్కర్కి కూడా మూత పెట్టేస్తా. ఇంక ఇదైతే పెద్ద మంట మీద పెట్టేసి ఒక 4 లేదా 5 విజిల్ వస్తే ఇంకా మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. మిగతాలైతే చికెన్ కూడా చూసేస్తా. చికెన్ అయితే ఇంకా 2 నిమిషాలు ఉండాలి. చికెన్ అయితే 2 నిమిషాలు అయిపోయింది. బాగా నూనె కూడా బయటకు వచ్చేసింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా.
అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టమాటా తీసుకున్న చికెన్లో కూడా. చిన్నగా తరిగి వేస్తా టమోటా. ఎర్ర టమోటా తీసుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. కచ్చిదైతే మగ్గదు, టేస్ట్ కూడా ఉండదు అనమాట మనకి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి ఒకసారి అయితే బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించినానంటే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇదైతే మటన్ కూడా విజిల్ వస్తుంది. మటన్ కర్రీ అయితే ఒక విజిల్ వచ్చింది. ఇంకా 2-3 విజిల్ వస్తే మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. మటన్ కర్రీ అయితే అయిపోయింది. 5 విజిల్ వచ్చేసినవి. చికెన్ కూడా బాగా ఫ్రై కాబట్టి నీళ్ళు ఒక్క చుక్క అయినట్టు చేసేసినాక ఫ్రై కూడా బాగా మగ్గిపోయింది. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ చికెన్కి బాగా పట్టుకునే పచ్చి వాసన అనేది లేకుండా బాగా మగ్గిపోయింది చికెన్ కూడా. ఇంకా మా పాప మా నాన్న చున్నీకి వస్తున్నాడు. ఇంకా మా నాన్న మా అమ్ములమ్మ కూర్చొని తింటారు. మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, బంద్ చేసిన. ఇంకా చికెన్ కూడా బంద్ చేసేసిన. వంట అయితే అంత అయిపోయింది.
మాట్లాడు.
వంటలు అయితే అన్నీ అయిపోయినా ఒకసారి చూద్దామండి. మా ఇవాన్ కూడా వచ్చినాడు. మటన్ తిందువే, నీకు కూడా వేస్తున్నా.
చికెన్ తిన్నాం. వా, స్మెల్ చాలా బాగా వచ్చింది.
ఇదైతే మటన్ కర్రీ.
బాయ్. ఇదైతే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ దూరం ఉంది.
కారం కాలుతుంది చాన్.
ఇప్పుడైతే వేస్తున్నాను మటన్.
మటన్ వద్దు.
చీచి తిందాంలే మనం.
చీచి తింటా.
చీచినే వేస్తున్నాలే నాన్న.
చికెన్ బాగుంది. చికెన్ బాగుంది.
బాగుందిలే, కూర్చో.
బాగుంది. బాగుంది.
కొంచెం వెళ్ళ.
బాగుంది. చికెన్ బాగుంది. చీచి బాగుంది.
చీచి బాగుంది దా.
తాత.
బాగుంది. చికెన్ బాగుంది.
ఇప్పుడైతే చికెన్ కూడా వేస్తున్నా.
చికెన్ బాగుంది. చికెన్ బాగుంది.
చిచ్చి బాగుంది.
బాగుంది.
తిన్నాను.
ఇషాన్, నేను తినిపిస్తా, కాలుతుంది.
కాలుతుంది ఫ్యాన్. నిమ్మకాయ ఎలా వేస్తావు?
చీజ్ ఒకటి పెడుతుందా? అది చీజ్ ఒకటి. చీజ్ మన
బాగున్నాయి ఇవనా?
పెట్టు పెట్టు పెట్టింది. కారమా?
కాలుతుందిలే, ఫ్యాన్ వేసినాలే, చల్లగా ఉంటుంది, తిను. అమ్ము, కలిపి వానికి.
వాడి సలాడ్ ప్లేట్.
అన్న ఇవాను.
నేను కలుపుకుంటున్నా.
నువ్వే కలుపుకుంటావా?
చెప్పరా హాయా కొత్త మమ్మ పెడుతున్నా. చీజ్ కూడా పెట్టాలా? బాగుందా? పెట్టినా పెట్టు.